చాలామంది మినిస్టర్లు కూడా పొద్దున్నే ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు మా నా ఫోటోకి దండం పెట్టుకుని, హాల్లో నా ఫోటోలు ఉంటాయి, హాల్లో నా ఫోటోలకి దండం పెట్టుకుని బయటికి వెళ్తారు.
హ్మ్.
ఎందుకంటే ఏదో ఒక రోజుల్లో ఒక పెద్ద మినిస్టర్ గారికి రేపు పొద్దున్నే పదవి పోద్దు అనుకున్నప్పుడు నా దగ్గరికి వస్తే దానికి ఏదో తంత్రం చేసి మంత్రం చేసి దానికి ఏం చేయాలో అదృష్టరత్నం ఇచ్చాము. తెల్లారే గవర్నమెంట్ కూడా కంప్లీట్గా మారిపోయినంత స్థితి వచ్చేసి ఈయనకున్న పోర్ట్ఫోలియో మార్చి టాప్ మోస్ట్ దాదాపు ఉప ముఖ్యమంత్రి స్థాయి చేశారు.
ఓహ్!
ఇక అహో ఇంత ప్రమాదంగా ఉన్నది కూడా మనకు అనుకూలం అయిపోద్దా అని చెప్పి అందరూ జనరల్గా వాడతారు. జనరల్గా ఎంత ప్రమాదంలో ఉన్నా కానీ మన పేరు తెలుసుకున్న జనరల్గా మీరు యూట్యూబ్లో కానీ దాంట్లో కూడా చూడండి, ఎవరి దగ్గరైనా చూస్తే మీరు ఎయిర్పోర్ట్ వెళ్ళినా లేకపోతే మంచి మంచి ప్రదేశాలు ఉంటాయి, ఎవరి మంచి మంచి వాళ్ళ టాప్ మోస్ట్ వాళ్ళందరి దగ్గర వాళ్ళ సెల్ ఫోన్లో కాలర్ ఐడి నా ఫోటోనే ఉంటుంది.
ఓకే.
పొద్దున్నే లేసి కాలర్ ఐడిగా నా ఫోటో చూసుకొని ఒకసారి మొదలు పెడితే ఆ రోజంతా బంగారం అవ్వాల్సిందే.
ఆ!
అది నా పవర్ అనుకుంటారు, నా పవర్ కాదు. నేను నేను ఏదైతే మూడు వందల సంవత్సరాల నుంచి మా వాళ్ళు ఉపవాసం చేస్తూ వచ్చిన అదృష్ట మహాలక్ష్మి యొక్క పవరు. అదృష్ట మహాలక్ష్మి గురించి ఇందాక మాట్లాడుకున్నాం. ఆవిడకి పదహారు చేతులు ఉంటాయి.
అవును. అవును.
ఒక మనిషికి వంద కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తే పక్కింటోడైనా లాగేసుకోవచ్చు, లేకపోతే ఎవరైనా రౌడీ వచ్చి ఏదైనా చేసి ఏదైనా చేస్తే డబ్బులు తీసుకుపోవచ్చు. దాని వలన ఉపయోగం కాకుండా ప్రమాదం కూడా కలగచ్చు.
హ్మ్.
కానీ అదృష్ట మహాలక్ష్మికి చేతులు, ఒక చేతిలో అక్షయ పాత్ర ఉంటుంది, ఒక చేతిలో అమృత పాత్ర ఉంటుంది, మిగిలిన చేతుల్లో బంగారాలతో పాటుగా ఆయుధాలు ఉంటాయి. తెలివి, శక్తి, బుద్ధి, యుక్తి, రాజ్యాధికారము, పెరుగుదల, స్థిరత్వము, మూడు వందల అరవై డిగ్రీల్లో మనిషికి ఏమేం కావాలో ఏమేం పాజిటివ్లో అన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి. వంద కోట్లు నాడు వెయ్యి కోట్లు చేస్తాడు, కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదైనా మోసం చేద్దాము లేకపోతే ఇబ్బంది పెడదాం అనుకున్న వాళ్ళు మీకు ఒక్కళ్ళు కూడా కనపడరు.
హ్మ్.
అసలు అలాంటి సందర్భమే రాదు. రేపు పొద్దున చనిపోదాం అనుకున్న వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చాక మన దగ్గర వీడియోలో ఉంటాయి చూడండి.
Okay sir.
ఒక ముస్లిం ఆయన్నే ఏదో దేంట్లో మోసపోయాడు కంప్లీట్గా. మోసపోయిన తర్వాత ఇక అప్పుల వాళ్ళు ఎమ్మట పడుతుంటే ఆయన మొత్తం చనిపోతానికి వస్తే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ నా దగ్గరికి తీసుకొచ్చారు హాస్పిటల్ నుంచి. ఎట్లా కొట్ట ఆయన కరెక్ట్గా పదిహేను రోజుల తర్వాత మళ్ళీ మన దగ్గరికి వచ్చి, సార్ అన్ని రకాలుగా బాగుంది సార్, నాకు అన్నీ సెటిల్ అయిపోయింది అన్నాడు. మూడు నెలల తర్వాత వాళ్ళ భార్య పిల్లల్ని అందరినీ తీసుకొచ్చాడు. సార్ నేను పలానా చోట మేడ కొనుక్కున్నాను సార్, ఇదిగోండి సార్ పెద్ద కారు కొనుక్కున్నాను రెండున్నర కోట్లు పెట్టి, నాకు అంతా సెటిల్ అయింది సార్, అంతా మంచిగా ఉంది సార్. ఆ క్షణం మీ దగ్గరికి రాబట్టి నేను ఈరోజు ఇంత గొప్పగా ఉన్నాను సార్. వాళ్ళ తాలూకా సుమారుగా ఒక మూడు వందల మంది అదృష్టతను పెట్టుకుంటానట.
ఓకే.
అందరూ ఆ వాడలో మొత్తం అందరూ అంతకుముందు గుడిసెల్లాగా ఇల్లు ఉండేవి, వాళ్ళ అపా చిన్న చిన్న ఇల్లు. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఒక్కోళ్ళు పది పదిహేను మంది కలిపేసి వెయ్యి వెయ్యి గజాలు చేసి మంచి అపార్ట్మెంట్లు, the most luxury apartment. వాళ్ళ Architect కూడా ఫ్రాన్స్ నుంచి తెచ్చుకున్నారు.
Okay. ఆహా!
మోస్ట్ లగ్జరీ అపార్ట్మెంట్లు కొనుక్కున్నారు అందరూ. ఒకరికొకరు సాయం చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్లో హైయెస్ట్ బెస్ట్గా ఉండేది ముస్లిం కమ్యూనిటీ వాళ్ళదే.